Hello friends, welcome to my channel. ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జనగాంకి సమీపంలో ఉన్న జఫర్ గఢ్కి మనం వచ్చాము. ఈ యొక్క వీడియో మొత్తం ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనం ఎదురుగా చూస్తున్నటువంటి zaffer ghad fort, దీని యొక్క హిస్టరీ ఏంటి ఈ రోజు మనం ఈ యొక్క కంటెంట్ లో తెలుసుకుందాము. Let us go go to the video. Zafferghad Kota దాదాపుగా పదిహేను సంవత్సరాల పాటు నిర్మాణం అనేది జరిగింది. మనం ఇప్పుడు దీని యొక్క ఎంట్రన్స్ లో ఉన్నాము. ఈ జనగాంకి సమీపంలో ఉన్నటువంటి zaffer ghad కోట, దీని యొక్క చరిత్ర ఏంటి, దీని యొక్క విశిష్టత ఏంటి అని ఈ యొక్క కంటెంట్ లో మనం తెలుసుకుందాము. ఈ zaffer ghad కోట అనేది భువనగిరి కోట కంటే కూడా చాలా పెద్దగా ఉన్నటువంటిది. దీనికి ఎంట్రన్స్ అనేది మెయిన్ దర్వాజా అనేది మనం ఎదురుగా చూస్తున్నాము. ఇది దాదాపుగా లోపలికి మనము కోట మీదకి వెళ్ళాలంటే దాదాపుగా మూడు కిలోమీటర్లంత దూరం మనము నడుచుకుంటూ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తున్నది. ఎదురుగా మనకు ఇటువైపు కనిపిస్తున్నటువంటివి ఈ యొక్క జాఫర్ ఘడ్ బురుజుకి అంటే మెయిన్ దర్వాజాకి ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్తంభాలతో కలిసి ఉన్నటువంటి ఈ యొక్క కోట. కోట మీదకి వెళ్ళాలి అంటే దారి మెట్ల మార్గం అనేది ఉంది. ఇక్కడ ఎన్నో పురావస్తు స్థలాలు కూడా ఇక్కడ చూడడం చేస్తూ ఉన్నాయి. ఇక్కడ ఎన్నో అవశేషాలు కూడా ఉన్నాయి. వాటి గురించి మనము ఈ యొక్క కంటెంట్ లో తెలుసుకుందాం. మనం ఇప్పుడు ఇక్కడ ఎంట్రన్స్ మెట్ల మెట్ల మార్గం గుండా పైకి ఎక్కుతున్నాము. ఇక్కడ నుండి ఒక మూడు కిలోమీటర్లకు డిస్టెన్స్ కి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మెట్ల మార్గం గుండా మాత్రమే వెళ్ళేటువంటి దారి ఉన్నది. ఈ కోటని చేరుకోవడానికి ప్రత్యేకంగా మెట్ల మార్గం కూడా ఉన్నది. ఇక్కడ తవ్వకాలలో కొన్ని వృషభనాథుని విగ్రహాలు కూడా బయటపడ్డాయి. ఈ మెట్లు కూడా చాలా హైట్ లో ఉన్నాయి. ఇది భయంకరంగా ఉంది. ఇక్కడ విశాలమైనటువంటి దర్వాజాలు కూడా ఉన్నాయి, కానీ పైకి మాత్రం ఎక్కలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఎదురుగా. ఇలా మళ్ళీ ఈ కోటకి ఇట్లా పైన వాల్ నుంచి ఈ వాల్ గుండా మళ్ళీ స్ట్రైట్ గా పైకి ఎక్కాల్సినటువంటి పరిస్థితి. ఆ పైన నుంచి ఎవరు ఎటువంటి దారి స్థితిలో లేరు. మనము ఇక్కడ పైకి ఎక్కినటువంటి కొంచెం సర్టెన్ కిలోమీటర్ సర్టెన్ డిస్టెన్స్ వచ్చినాక ఇక్కడ ఒక ఫిరంగి కూడా కనిపిస్తుంది. ఇది నిజాం నవాబులకి గుర్తుగా ఉన్నటువంటిది. ఇక్కడ మనం ఎదురుగా చూస్తున్నాము ఒక ఫిరంగి. ఇక్కడ ఒకటి ఉన్నది, అక్కడ ఆపోజిట్ లో ఇంకొకటి ఉన్నది. ఈ ఫిరంగులు మనం ఎదురుగా చూస్తున్నాము. ఇది ఒక జాఫర్ దౌలాకి గుర్తుగా ఉన్నటువంటి ఫిరంగులు ఇవి. చిన్నగా ఇటు ఇక్కడ ఒక నిమిషం.
కోటకి ఎంతో ఘన చరిత్ర ఉన్నది. ఇది ఇది దాదాపుగా పదిహేను సంవత్సరాల పాటు నిర్మించినటువంటి ఫోర్ట్ ఇది. అయితే జైనులు కాకతీయుల తర్వాత జాఫర్ దౌలా అనే వ్యక్తి దీన్ని నిర్మించడం అనేది జరిగింది. నిజాం పాలనలో హైదరాబాద్ నుండి పన్నుల వసూలు కోసం వచ్చిన జాఫర్ దౌలా ఇక్కడ ఉన్నటువంటి ఈ కోట చుట్టూ ఉన్నటువంటి అందాలను చూసి ఇక్కడ మంత్రముగ్ధుడయ్యాడు. సో కోటను చేరుకోవడానికి దాదాపుగా మూడు కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తుంది. నేను ఈ యొక్క వీడియోలో మీకు ఈ స్టోరీ మొత్తం చెప్పడానికి, ఇక్కడ ఉన్నటువంటి మొత్తము హిస్టారికల్ ప్లేస్ చూపించడానికి వచ్చాను యాక్చువల్లీ. కాకపోతే ఇక్కడ అంత భయంకరంగా తయారైనటువంటి కోట ఇది. ఇక్కడ ఎన్నో అసాంఘిక కలాపాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి నేను ఈ చివరి వరకు పైకి వెళ్ళలేకపోయాను. కాబట్టి వ్యూవర్స్ చూసి ఎక్స్క్యూజ్ చేయగలరు. అయితే మొదట్లో ఇది ఒక జైనులకు ఎక్కువగా ఉండేవారు. ఇక్కడ ఈ యొక్క ప్రాంతంలో జైనులు అనేవారు ఎక్కువగా ఉండేవారు. మొదటి మత స్థాపకుడైనటువంటి జైన తీర్థంకుడు వృషభనాథుని విగ్రహాలు కూడా ఇక్కడ బయటపడ్డాయని ఇక్కడ ఒక చరిత్ర అనేది ఉన్నది. ఈ కోటలో దాదాపుగా సువిశాలమైనటువంటి ద్వారాలు కూడా ఉన్నాయని తెలిసింది. కాకపోతే మనము ఈ యొక్క వీడియోలో పై దాకా ఎంట్రన్స్ వరకు నేను వెళ్ళలేకపోయాను చివరి వరకు. ఇది ఇక్కడంతా అసాంఘిక కలాపాలు జరుగు అసాంఘిక కలాపాలకు నిలువై ఉన్నటువంటి అడ్డగా ఉన్నటువంటి ప్రాంతంగా మారింది కాబట్టి నేను పై వరకు చేరుకోలేకపోయాను. ఇదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఊరికి మధ్యలోనే ఉన్నది ఫోర్ట్. కాకపోతే ఇదంతా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో మనం పైకి చేరుకోలేకపోతున్నాము. ఈ కోటలో మనము చూస్తున్నాము ఫిరంగులు ఇంకా పైన కూడా ఉండే ఉంటాయి. కాకపోతే సారీ అండి, మనం పైదాకా చేరుకోలేకపోతున్నందుకు. ఎంతో హార్డ్ వర్క్ చేయడానికి ఇక్కడికి వచ్చాను, కానీ ఇక్కడ ఉన్నటువంటి అసాంఘిక కార్యకలాపాల వల్ల నేను పైకి చేరుకోలేకపోయాను. ఇంకేంటంటే అక్కడ మొత్తం కూడా భయంకరమైనటువంటి అడవిలాగా ఉన్నది, పైన కూడా జనసంచారం లేదు ఎక్కువగా. సో ఇది అనేది ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ అనేవి చాలా ఉన్నాయి. ఆ మన ఎదురుగా విశాలమైనటువంటి మెట్లు ఉన్నాయి. కాకపోతే అక్కడ ఏంటంటే భయంకరమైనటువంటి మొక్కలు పెరిగి అక్కడ అంతా కూడా గుబురు గుబురుగా ఉన్నాయి కాబట్టి పైకి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా ఉన్నది. సో చూసారుగా ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో ఏమైనా మిస్టేక్స్ కరెక్షన్స్ ఉంటే దయచేసి ఎక్స్క్యూజ్ చేయగలరు. మాక్సిమం హార్డ్ వర్క్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను, కాకపోతే ఉన్నటువంటి సిచ్యువేషన్స్లలో నేను వర్క్ చేయలేకపోయినందుకు ఎక్స్క్యూజ్ చేయండి. మా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. నేను ఈ యొక్క వీడియో తోటి దాదాపుగా ఒక టూ హండ్రెడ్ లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Please share to your friends. Thank you friends to watching my video.